పుస్తెలమ్మి తెచ్చుకున్న విత్తనాల బస్తా నకిలీ, నెత్తురోసి పెంచుకున్న చేనులోని కాపు నకిలీ, ఎదుగుతున్న పొలముకేసే ఎరువులు నకిలీ, పంట చేల వంటి మీద జల్లే మందులు నకిలీ. ఇంత మోసం తట్టుకుంటూ ఎవుసము చేసి కంచమందు ప్రపంచానికే అన్నమయ్యినందుకా. నాగలి కళ్ళలో కన్నీరెందుకు? అందరి ఆకలి తీర్చినందుకా? గిట్టుబాటు ధరల కోసం తిరుగుబాటైన చెయ్యనోడు, అధిక ధరకై ఆశపడుతూ అడ్డదారిన పంట అమ్మనోడు, రైతు కన్నా నిజాయితున్నా మనిషి ఎవ్వడు? లోకమంతా వెతికి చూడు ఉండడొక్కడు. సాటి మనిషి మేలు కోరే భూమి పుత్రులా, సావు కోరి సాగుతున్న ప్రభుత్వమెందుకు? నాగలి కళ్ళలో కన్నీరెందుకు? అందరి ఆకలి తీర్చినందుకా? మట్టి తల్లి మనసు తప్ప మనిషి మర్మం ఎరగనోడు, పొద్దు పొడుపు ధ్యాస తప్ప వెన్నుపోటంటే తెలియనోడు, కలుపు తీసే గుణము తప్ప కళ్ళ ఎరుగని రైతు కంట రాలుతున్న రక్తధారని ఆపలేని ఆదుకొని దేశ ప్రజలను అడుగుతున్నది హలము నేడు అనాదనాని, అడుగుతున్నది హలము నేడు అనాదనాని, అడుగుతున్నది హలము నేడు అనాదనాని.